శీర్షిక నిద్రా బాధితుడు. నిద్రకు నాకు ఎంతకు పొసగడం లేదు. నిద్రకు నాకు ఎంతకు పొసగడం లేదు. రమ్మంటే రాదు, అలిగి కూర్చుంటుంది. మేను వాల్చగానే వాకిట్లోకి వెళ్ళి నృత్యం చేస్తుంది. నా లోపల ఆందోళన మృదంగం వాయిస్తోంది. విషయం విడాకుల దాకా వెళ్ళేట్టుంది. మీరే న్యాయమూర్తులై విడాకుల చట్టం వర్తించదని నిద్రకు సలహా ఇవ్వండి. నాకు న్యాయం చేయండి. నిద్రకు నాకు ఎంతకు పొసగడం లేదు. రమ్మంటే రాదు, అలిగి కూర్చుంటుంది. మేను వాల్చగానే వాకిట్లోకి వెళ్ళి నృత్యం చేస్తుంది. నా లోపల ఆందోళన మృదంగం వాయిస్తుంది. విషయం విడాకుల దాకా వెళ్ళేట్టుంది. మీరే న్యాయమూర్తులై విడాకుల చట్టం వర్తించదని నిద్రకు సలహా ఇవ్వండి. నాకు న్యాయం చేయండి.